Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా 5/5/2024కు సంబంధించి ప్రధానమైన current affairs అయితే డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన రాజేష్ స్టడీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు current affairs డిస్కస్ చేసినట్లయితే ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి భారతదేశం వృద్ధి రేటు అంచనాలు. ఓకేనా? సో భారతదేశం వృద్ధి రేటుకు సంబంధించి, ఓకేనా, జీడిపికి సంబంధించి చాలా అంచనాలు మనకి ఇటీవల కాలంలో నిలుస్తున్నాయన్నమాట. సో ప్రతి ఒక్క వాల్యూని కూడా, ప్రతి ఒక్క అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ భారతదేశం వృద్ధి రేటు అంచనాలని Organisation for Economic Cooperation Development అనేటువంటి సంస్థ 2024-25కి సంబంధించి భారత వృద్ధి రేటును 6.6%గా అంచనా వేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ సంస్థ పేరు, ఆ సంస్థ ఎంతవరకు అంచనా వేసింది అనే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఈ సంస్థ యొక్క ప్రధాన కేంద్రం అనేది మనకు ప్యారిస్లో కలదు. ఓకేనా? సో ఈ సంస్థ పేరు ఏంటంటే Organisation for Economic Cooperation and Development సంబంధించి 2024-25కు సంబంధించి భారతదేశ వృద్ధి రేట్ అనేది 6.6గా అంచనా వేసిందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ టాపిక్, దేశీయ బాంబర్ డ్రోన్ FWD సిద్ధం. ఇక్కడ చూడండి, దేశీయ బాంబర్ డ్రోన్ అంట. సో రక్షణ శాఖ అవసరాలకు అనుగుణంగా పూర్తి స్వదేశీ సాంకేతికత పరిజ్ఞానంతో బాంబర్ డ్రోన్ తయారు చేసినట్లు ఇక్కడ మనకు ఫ్లయింగ్ వెడ్జ్ సంస్థ, ఓకేనా, ఫ్లయింగ్ వెడ్జ్ సంస్థ అనేది వెల్లడించిందనమాట. ఈ మానవరహిత డ్రోన్కు FWD 200B, దీని పేరు గుర్తుపెట్టుకోండి. ఈ మానవరహిత బాంబర్ డ్రోన్ యొక్క పేరు వచ్చేసి FWD 200B అని పేరు పెట్టినట్లు సంస్థ ప్రతినిధులు సుహాస్ తేజస్కంద, ప్రజ్వల్ భట్ తెలిపారు. ఓకేనా? సో ఇది మనకు బాంబర్ డ్రోన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, దాని యొక్క పేరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? FWD 200B. Okay, next one, భారత్కు పెనుశాపంగా నోటి క్యాన్సర్. ఓకేనా? సో ఇటీవల కాలంలో క్యాన్సర్ సంబంధిత వార్తలు మనకు చాలా చెప్పడం జరిగిందనమాట. సో నోటి క్యాన్సర్ల కారణంగా 2022లో భారత్ ఉత్పాదకత నష్టం సుమారు 560 కోట్ల డాలర్లుగా ఉందని టాటా మెమోరియల్ సెంటర్ అధ్యయనం తెలిపింది. ఇది దేశ జీడిపిలో 0.18% అని పేర్కొంది. నోటి క్యాన్సర్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో మూడింట రెండింతలు భారతదేశంలోనే ఉన్నాయని తెలిపిందన్నమాట ఈ సంస్థ. Okay, next one, CAG of India and Nepal signed MoU to enhance collaboration in audit fields. So ఇక్కడ ఏం లేదండి, కాగుకు అలాగే నేపాల్కు మధ్య ఒక సన్నివేశం అనేది ఇక్కడ మనకు వాళ్ళ కొలాబరేషన్ అయిందనమాట. సో కాగు ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నటువంటి జీసీ ముర్ము గారు ఈయన నేపాల్ కాగుకు మధ్య ఒప్పందం కుదుర్చుకున్నారు. ఓకేనా? సో కాగుకి అలాగే నేపాల్కి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. సో ఇక్కడ మనకు కాగుకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ సో 148 నుంచి మనకు 151 వరకు అయితే ఉండడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఓకేనా? సో దీని యొక్క ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే to enhance collaboration and exchange of expertise in the field of auditing between supreme auditing institution సంబంధించి. ఓకేనా? ఆ ఫీల్డ్ ఆడిటింగ్ సంబంధించి అలాగే సుప్రీం ఆడిటింగ్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి ఇక్కడ మనకు ఈ రెండింటి మధ్య ఒప్పందం అయితే జరిగింది. ఓకేనా? సో కాగ్కి అలాగే నేపాల్కి మధ్య. నెక్స్ట్, నేపాల్ కరెన్సీ 100 రూపాయల నోటుపై వివాదాస్పద భూభాగాలతో కొత్త పటం. ఓకేనా? సో ఏకపక్ష చర్యగా పేర్కొన్న భారత్ నేపాల్ తన తాజా కరెన్సీ నోటుపై 3 కొత్త భూభాగాలను చేర్చడం ద్వారా నవీకరించిన దేశ రాజకీయ పటం ముద్రించినట్లు శుక్రవారం ప్రకటించింది. ఈ మేరకు ఆ దేశానికి చెందిన 100 రూపాయల నోటుపై వివాదాస్పద భూభాగాలైన లిపులేక్, లింపియాదురా, కాలాపానీతో కూడా కూడిన కొత్త పటం చోటు చేసుకుంది. సో ఇక్కడ ఏం లేదండి, సో నేపాల్ 100 రూపాయల నోటుపై 3 వివాదాస్పదమైన భూభాగాలను అది ముద్రించినట్లు జరిగిందనమాట. ఆ 3 ప్రాంతాల పేర్లు వచ్చేసి లిపులేక్, లింపియాదురా, కాలాపానీతో. ఓకేనా? కాలాపానీలా. ఓకే, కాలాపానీలాతో కూడిన కొత్త పటం చోటు చేసుకుంది. ఓకేనా? నెక్స్ట్, NPCI National Payments Corporation of India అనేది బ్యాంక్ ఆఫ్ నమీబియాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఓకేనా? ఇక్కడ NPCI అనేది నమీబియాతో, బ్యాంక్ ఆఫ్ నమీబియాతో ఒప్పందం కుదుర్చుకుంది అనే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఇటీవల కాలంలో National Payments Corporation of India అనేది ఏ బ్యాంకుతో ఒప్పందం కుదుర్చుకుందంటే బ్యాంక్ ఆఫ్ నమీబియాతో. ఓకేనా? నెక్స్ట్ వన్, యుద్ధ విమానానికి పైలట్గా కృత్రిమ మేధ, ఓకేనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి. ఓకే, సో అమెరికా వాయుసేన ఉన్నతాధికారి గగన విహారం కృత్రిమ మేధ క్రమంగా అన్ని రంగాల్లోకి ప్రవేశిస్తుంది. యుద్ధ విమాన పైలట్గా అది ఎదిగింది. ఓకేనా? ఇక్కడ ఏం లేదండి, యుద్ధ విమానానికి పైలట్గా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇక్కడ ఒక యుద్ధ విమానానికి పైలట్గా ఉండడం జరిగిందనమాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది. ఓకేనా? తాజాగా AI నియంత్రిత F-16 fighter jet అమెరికాలో గగన విహారం చేసింది. ఓకే, దీని పేరు గుర్తుపెట్టుకోండి. AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నియంత్రిత F-16 fighter jet. F-16 fighter jet అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో గగన విహారం చేసింది. అందులో వైమానిక దళ సెక్రటరీ ఫ్రాంక్ కెండల్ పయనించడం విశేషం. వైమానిక దళ సెక్రటరీ ఫ్రాంక్ కెండల్ గారు దాంట్లో పయనించడం విశేషం అన్నమాట. ఓకేనా? ఈ పేరు గుర్తుపెట్టుకోండి, F-16 fighter jet. Okay, next one, Whitley gold award 2024కు గాను పరిమళాదేవి గారు అందుకున్నారు. ఓకేనా? ఇటీవల కాలంలో విట్లీ గోల్డ్ అవార్డు 2024ను ఎవరు అందుకున్నారంటే అస్సాం కన్జర్వేటిస్ట్ అన్నమాట ఈమె. సో పరిమళాదేవి గారు అందుకోవడం జరిగింది. అయితే ఈ అవార్డును ఎవరిస్తారంటే so London based Whitley Fund for Nature అందిస్తుంది. ఓకేనా? సో దీన్ని మనం ఏమంటామంటే ఇంకొక పేరుతో గ్రీన్ ఆస్కార్ అనేటువంటి పేరుతో కూడా పిలవచ్చు. ఇటీవల కాలంలో గ్రీన్ ఆస్కార్ అవార్డు 2024 ఎవరు అందుకున్నారు అంటే పరిమళాదేవి గారు. ఈమె అస్సాం కన్జర్వేటిస్ట్గా పేరు పొందినటువంటి వ్యక్తి అన్నమాట. ఓకేనా? చాలా చాలా important bit. Okay, so next one. So ఇదే వీడియోలో మనము 6/5/2024 సంబంధిత current affairs కూడా డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఉత్తరాఖండ్ రాష్ట్రం సంబంధించి, ఓకేనా, ఉత్తరాఖండ్ రాష్ట్రం టూరిజం అండ్ డెవలప్మెంట్ బోర్డు, ఓకేనా, ఉత్తరాఖండ్ రాష్ట్రం యొక్క టూరిజం అండ్ డెవలప్మెంట్ బోర్డ్ స్టార్స్కేప్స్ అనే ఆస్ట్రో టూరిజం కంపెనీతో కలిసి నక్షత్ర సభ అనేటువంటి వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఉత్తరాఖండ్ రాష్ట్రం అనేది, ఉత్తరాఖండ్ రాష్ట్రం స్టార్ స్కేప్స్ అనేటువంటి ఆస్ట్రో టూరిజం కంపెనీతో నక్షత్ర సభ, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, నక్షత్ర సభ అనేటువంటి వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. మరి దీని ద్వారా ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, దీని ద్వారా సమగ్ర ఖగోళ అనుభవాన్ని, సూర్యుడి ఉపరితలం, నక్షత్రాల అందం, ఖగోళ శాస్త్రం, విశ్వం గురించి మరింత తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ వన్, దేశంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పార్కు పూణేలో ప్రారంభిస్తున్నారు లేదా నిర్మిస్తున్నారు. ఓకేనా? దేశంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పార్క్, ఓకేనా, కాన్స్టిట్యూషనల్ పార్క్ అనేది పూణేలో ప్రారంభించడం జరుగుతుంది. దీన్ని ఇండియన్ ఆర్మీ అలాగే పునీత్ బాలాన్ గ్రూప్స్ నిర్మిస్తున్నారన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో నెక్స్ట్, కచ్ అజ్రాక్కి భౌగోళిక సూచిక సర్టిఫికేట్. ఓకేనా? కచ్ అజ్రాక్కి భౌగోళిక సూచిక సర్టిఫికేట్ ఇటీవల Controller General of Patents, Designs మరియు ట్రేడ్ మార్క్ గుజరాత్లోని కచ్ ప్రాంతానికి చెందిన కచ్ అజ్రాక్ సాంప్రదాయక వస్త్ర కళారూపానికి భౌగోళిక సూచిక సర్టిఫికేట్ను ఇచ్చింది. ఓకేనా? ఈ పేరు, ఆ ప్రాంతం పేరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఓకేనా? అమెరికాలోని కోవిడ్ కొత్త వేరియంట్ ఫ్లట్స్. ఓకేనా? అమెరికాలోని కోవిడ్ కొత్త వేరియంట్ ఫ్లట్. అమెరికాలో కొత్త కరోనా వేరియంట్ ఫ్లట్ వేగంగా వ్యాపిస్తుంది. ఇది రోగ నిరోధక శక్తికి లొంగకుండా తప్పించుకోగలదని నిపుణులు భావిస్తున్నారు. దీనిని ఒమిక్రాన్లో సబ్ వేరియంట్గా చెప్తున్నారనమాట. ఓకేనా? అమెరికాలో ఇటీవల కాలంలో కొత్త వేరియంట్ అనేది వెలుగు చూస్తుందన్నమాట. దాని పేరు ఫ్లర్ట్. ఓకేనా? ఇది కొత్త కరోనా వేరియంట్గా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, భారతదేశం ఇండోనేషియా మధ్య రక్షణ సహకారాన్ని పటిష్టం చేసే దిశగా న్యూఢిల్లీలో చర్యలు జరిగాయి. ఓకేనా? థామస్ ఊబర్ కప్. ఇక్కడ చూడండి, భారతదేశం అలాగా ఇండోనేషియా మధ్య రక్షణ రంగానికి సంబంధించి ఒక ఒప్పందం అయితే కుదిరిందనమాట. ఇది న్యూఢిల్లీలో జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, థామస్ ఊబర్ కప్ విజేత చైనా. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫైనల్స్లో ఇండోనేషియా ఓటమి కావడంతో ఆ కప్పు విజేతగా చైనా అయితే ఉందన్నమాట. ఓకేనా? దీనికి సంబంధించి ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతిష్టాత్మక థామస్ పురుషుల అలాగే ఊబర్ స్త్రీల కప్పు విజేతగా చైనా నిలిచింది. అంటే పురుషుల అలాగే స్త్రీల కప్పు రెండిట్లో విజేతగా చైనా నిలిచిందనమాట. చెంగ్డు వేదికగా జరిగినటువంటి, ఈ చెంగ్డు అనేటువంటి ప్రాంతం చైనాలో ఉంది. చెంగ్డు వేదికగా జరిగినటువంటి థామస్ కప్ ఫైనల్స్లో చైనా 3-1 పరుగులతో తేడాతో ఇండోనేషియాను ఓడించింది. ఓకేనా? సో రెండిట్లో థామస్ అలాగే ఊబర్ కప్ విజేతలుగా చైనా అయితే నిలిచిందనమాట ఇండోనేషియా మీద. Okay, next one, Bharat తొలి పోరు న్యూజిలాండ్తో. ఇక్కడ చూడండి, మహిళల T20 ప్రపంచ కప్ షెడ్యూల్ విడుదలైంది. సో బంగ్లాదేశ్లో ఈ ఏడాది అక్టోబర్ 3 నుండి 20 వరకు జరిగే మహిళల T20 ప్రపంచ కప్ షెడ్యూల్ను అంతర్జాతీయ క్రికెట్ మండలి అనేది విడుదల చేసిందనమాట. ఓకేనా? Next one, Swiatek de Madrid Open. Swiatek de Madrid Open. ఇక్కడ చూడండి, మహిళల టెన్నిస్లో ప్రపంచ నెంబర్ 1గా స్పియాటెక్. ఓకేనా? ఈ స్పియాటెక్ అనేటువంటి పర్సన్ పోలాండ్ సంబంధించినటువంటి వ్యక్తి ఈ ఏడాది మ్యాడ్రిడ్ ఓపెన్ మహిళల టైటిల్ను కైవసం చేసుకుంది. ఓకేనా? ఈమె స్వియాటెక్, ఓకేనా, ఈమె పేరు స్వియాటిక్ అన్నమాట. ఈ పోలాండ్ సంబంధించినటువంటి వ్యక్తి ఈ ఏడాది మ్యాడ్రిడ్ ఓపెన్ మహిళా టైటిల్ను కైవసం చేసుకుంది. ఓకేనా? సో ఇది మనకి ఈరోజు సంబంధిత ప్రధానమైన current affairs అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.